మూడవ తరగతిలో పార్ట్ 1 గ్రామర్ నేర్చుకుందాం. నేను వాక్యాంత బిందువును, వాక్యం చివరన ఉంటాను. ఎవరు గెస్ చేయండి ఫ్రెండ్స్. తేజ బడికి వెళ్ళాడు. నేను రేపు సినిమాకు వెళ్తాను. మా తోట చాలా అందంగా ఉంటుంది. పై వాక్యాల చివర చుక్క గుర్తు ఉంది కదా, ఇలా వాక్యం చివరన ఉంచే చుక్కను వాక్యాంత బిందువు లేదా పూర్ణ విరామం అంటారు. దీన్ని ఆంగ్లంలో ఫుల్ స్టాప్ అంటారు. ఈ పూర్ణ విరామ బిందువు ఉంటే ఆ వాక్యం అక్కడికి పూర్తి అయ్యింది అని అర్థం అన్నమాట. ఒకసారి కింది పేరా చదువుదాం. పూర్ణ విరామాన్ని సరైన చోట ఉంచుదాం. ఒక అడవిలో కుందేలు ఉంది. ఆడుకుంటూ కాలు జారి పడింది. దానికి కాలికి దెబ్బ తగిలింది. కదలలేక ఏడ్చింది. కోతి వచ్చింది. కుందేలును ఆసుపత్రికి తీసుకొని పోయింది. సో మనకు ఇందులో ఎక్కడెక్కడ ఫుల్ స్టాప్స్ వస్తాయో ఒకసారి చూద్దాం. ఒక అడవిలో కుందేలు ఉంది, ఫుల్ స్టాప్. అది ఆడుకుంటూ కాలు జారి పడింది, ఫుల్ స్టాప్. దానికి కాలికి దెబ్బ తగిలింది, ఫుల్ స్టాప్. కదలలేక ఏడ్చింది, ఫుల్ స్టాప్. కోతి వచ్చింది, ఫుల్ స్టాప్. ఆ తర్వాత కుందేలును ఆసుపత్రికి తీసుకొని పోయింది, ఫుల్ స్టాప్. ఈ విధంగా మనకు ఫుల్ స్టాప్స్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మరొక దాని గురించి నేర్చుకుందాం. నేను స్వల్ప విరామ బిందువుని, స్వల్ప విరామం ఇచ్చే చోట ఉంటాను, స్వల్ప విరామం ఇచ్చే చోట ఉంటాను. ఎవరిని, నేనెవరిని కనుక్కోండి ఫ్రెండ్స్. కింది వాక్యాల ద్వారా దాన్ని ఐడెంటిఫై చేద్దాం. తోటలో జామ చెట్లు, సపోటా చెట్లు, నారింజ చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి. రాము, అంజి, జగ్గు మంచి స్నేహితులు. పై వాక్యాలు చదివేటప్పుడు కొన్ని చోట్ల కొద్దిగా ఆపి చదువుతాం కదా, అలా ఆపి చదవడాన్ని స్వల్ప విరామం అంటారు. అలా స్వల్ప విరామం ఇచ్చే చోట కామా గుర్తు ఉంది కదూ, దీన్ని స్వల్ప విరామ చిహ్నము అంటారు, లేదా ఆంగ్లంలో కామా అంటారు అన్నమాట. సో ఈ క్రింది పేరాను చదివి స్వల్ప విరామాన్ని ఎక్కడెక్కడ ఉంచాలో ఉంచడానికి ట్రై చేద్దాం. మొదటగా వాక్యాన్ని చదువుదాం. ఒక చెరువులో కప్పలు, చేపలు, తామర పూలు ఉన్నాయి. అక్కడికి జయ, జలజ, రాకేష్ వెళ్ళారు. తామర పూలను చూసి ఆనందించారు. మనం ఎక్కడెక్కడ స్వల్ప విరామం ఇచ్చామో ఒకసారి చూద్దాం. ఒక చెరువులో కప్పలు కామ చేపలు కామ తామర పూలు ఉన్నాయి. అక్కడికి జయ కామ జలజ కామ రాకేష్ వెళ్ళారు. తామర పూలను చూసి ఆనందించారు.